ఒక ఇల్లు ఉండేది. పాస్టర్ గారు, పాస్టమ్మ గారు మాట్లాడుకుంటారా మీరు ఇంట్లో? మీరు ఇంట్లో మాట్లాడుకుంటారా అండి అసలు? అంటే గట్టి గట్టిగా అరుచుకోవాలా ఆమెకి. అన్నం పెట్టా అనాలా, నీళ్ళు పెట్టా అని గట్టిగా అరిస్తే, పాస్టర్ గారు బాగానే మాట్లాడుతున్నాడు, ఉప్పు కారం తింటున్నాడు బాగానే. అప్పుడు మళ్ళీ ఇంకో లాగా లాగుతాడు, అమ్మ ఎంత కోపం ఆయనకే. మేము ఇంట్లో మాట్లాడుకునేది పక్కనోడికి వినపడదు. అంటే తిట్టుకుంటున్నారు సైలెంట్ కానీ కాదు, అసలు తిట్టుకోం. అంటే కోపాలు రాక కాదు, వస్తాయి, కోపాలు వస్తాయి, బాధలు వస్తాయి. కోపం వచ్చినప్పుడు షర్ట్ వేసుకుని బయటికి వెళ్ళిపోతాం. అక్కడుంటే తపాలాలు ఇరిగిపోతాయి, చెంపలు ఆసిపోతాయి, జుట్టు రబ్బర్ బ్యాండ్ ఊడిపోద్ది. అందుకని ఇవన్నీ ఎందుకు? దేవుడు ఏమన్నాడు? కోపపడుడు కానీ పాపము చేయకుడి. అందుకని జ్ఞానం కలిగి ఏం చేయాలంటే, కోపం వచ్చినప్పుడు టకటక బయటికి వెళ్ళిపోయి ఒక 5 నిమిషాలు ఇంట్లో రాకుండా ఉంటే ఆ కోపం వెళ్ళిపోద్ది. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత బాగున్నావా, ఎట్టున్నావు, నేను బాగున్నాలే కానీ టీ తాగు. మీకు ఎవరైనా కోపం వస్తే ఈ లాజిక్ ఉపయోగించండి ఇంట్లో. కోపం వచ్చినప్పుడు ఏం చేయాలి? మనం తప్పించుకోవాలి. మీరు మాట్లాడుకుంటారా? పాస్టర్ గారు మీతో బాగానే మాట్లాడతాడా అసలు? పాస్టర్ గారు మీరు పాస్టర్ గారితో బాగానే మాట్లాడతారా? అన్నీ బాగానే మాట్లాడతాం, అన్నీ చక్కగానే చేస్తాం. మరెందుకు బయటికి తెలియట్లేదంటే, ఇదిగో క్రీస్తు ప్రేమ మా మధ్యలో ఉన్నది.